400 రూపాయల ధర. Gudimalkapur market 35 number, shop number 35, SSV Sangameshwar నా పేరు. టమాటా లోకల్ టమాటా 400 రూపాయలు, 400 గిరాకు ఉంది అలా 400 రూపాయల ధర.
400.
గుమ్మడికాయ నంబర్ 1 ఉంది, 15 రూపాయల ధర.
చెప్పండి కవర్.
కారకాయ 500 రూపాయలు కవర్, 15 కిలో.
15 కిలో.
బీట్రూట్ 30 రూపాయల కిలో, 30 రూపీస్ కేజీ.
బ్యాగ్ అయితే ఎంత ఉంటుంది? 50 కేజీలా?
70-80 ఉంటుంది బ్యాగ్, మంచిగా ఉంటుంది, నంబర్ 1 ఉంది.
70-80 కేజీలు బ్యాగ్.
చోచో నంబర్ 1 ఉంది, 15 రూపాయల ధర.
అది 15, రెండు 15. గుమ్మడికాయ
రెండు 15. ఇలా గిరాకు ఉంది, పర్వాలేదు, మంచిగా ఉంది. టమాటా 400 రూపాయలు టమాటా. ఇది
బెంగళూరు మాల్
బెంగళూరు మాల్ 400 రూపాయలు టమాటా, నెంబర్ 1 టమాటా 400. కీరా 28 రూపాయలు కేజీ, 28.
28 కేజీ.
కీరా షార్టేజ్ ఉంది,
షార్టేజ్ ఉంది, దొరకట్లేదు. రేట్ కూడా మంచిగా ఉంది.
రేట్ కూడా మంచిగా ఉంది. క్యాబేజ్ 16 రూపాయలు, క్యాబేజ్ 16 రూపాయలు. ఇది 12 రూపాయలు, నంబర్ 1 ఉంది, 12 రూపాయలు, 12 రూపాయలు నంబర్ 1 ఉంది. భర్తా బెగన్ 200 రూపాయలు కవర్,
కవర్ 200.
200. క్యాప్సికమ్ 400 రూపాయలు.
4
అది రెడ్ ఎల్లో 300 రూపాయలు కవర్, మిక్స్ ఉన్నాయి అవి.
మిక్స్డ్.
క్యారెట్
క్యారెట్
రేటు తగ్గిపోయింది అలా, 30 రూపాయలు, 30 rupees KG. Carrot number 1 carrot 30 rupees KG.
30 rupees. ఇప్పుడు బిజినెస్
బిజినెస్ మంచిగా ఉంది, పర్వాలేదు. ఇలా గిరాకు జర బాగుంది, పర్వాలేదు, మంచిగా.
మాల్ కూడా తొందరగా
మాల్ కూడా మంచిగా ఉంది, అయిపోయింది కూడా తొందర.
షాప్ నెంబర్ 35 కాడ దించుతున్నారు. క్రౌడ్ కూడా చూడొచ్చు. ఈరోజు గిరాకీ ఎలా ఉంది మొత్తం చూడొచ్చు. షాప్ నెంబర్ 35 వెదర్ కూడా చాలా కూల్గా ఉంది ఈరోజు. హోల్సేల్ మార్కెట్లో చూడొచ్చు రద్దీ ఎలా ఉంది. ఇదైతే 300కి ఇస్తున్నారు, 300 to 350 ఒక కట్ట. బఠానీ, ఇది పచ్చి బఠానీ ఉంటుంది. ఇవి ఎట్లా?
ఈ 350 కవర్ ఇస్తున్నారు అల్లం, 10 కేజీ ఉంటుంది. Gudimalkapur wholesale మార్కెట్లో చూస్తున్నాం ఎక్స్ట్రా రేట్స్. దొండ ఈరోజు 40-45 రూపీస్ ఇస్తున్నారు కేజీ, పర్ కేజీ లెక్క. జోకి తీసుకోవాలి ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో మొత్తం జోకి ఇస్తారు. 500 ఇది 10 కేజీ, ఇది 500 రూపీస్ ఇస్తున్నారు ఫ్రెష్ అల్లం హోల్సేల్ మార్కెట్లో. 30 to 35 rupees ఇస్తున్నారు గాజర్ ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. బ్యాగుల వైజ్ జోకి తీసుకోవాలి. 50 పైన ఉంటుంది ఇది బ్యాగ్. శామగడ్డ ఈరోజు 32 రూపీస్కి ఇస్తున్నారు కేజీ. చెప్పు, ఇది 25 రూపాయలకి ఇస్తున్నారు స్వీట్ పొటాటో. మొరంగడ్డ స్వీట్ పొటాటో కదా, మొరంగడ్డ స్వీట్ పొటాటో ఇది 25 రూపీస్ కేజీలోకి ఇస్తున్నారు. ఈ బ్యాగ్ ఇది 200 నుండి 250 మధ్యలో ఉంది ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. దోసకాయలు కుకుంబర్ రేటు ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం మనం హోల్సేల్ మార్కెట్లో. ఇవన్నీ బీరకాయలు చూడొచ్చు. అటు ఆలు ఉంటుంది, మొత్తం ఆలు ఆనియన్స్ ఉంటాయి అక్కడ. ఇక్కడ బీరకాయలు ఉంటాయి. 45 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు రేట్ చూడొచ్చు. బాక్సులు ఐదు ఇస్తారు ఇక్కడ. 20 కేజీస్ ఏవో ఉంటాయి బాక్సులు అయితే. ఈ బీరకాయ ఇది 45 రూపీస్ ఇస్తున్నారు కేజీ హోల్సేల్ మార్కెట్లో ఈరోజు రేటు.
20 నుంచి 45 వరకు ఉంటాయి రేట్లు.
అదే
రేట్లు ఉన్నాయి.
ఈరోజు రేటు చెప్తున్నాను,
20 రూపాయల నుంచి 45 వరకు ఉంటాయి.
20 నుంచి 45 వరకు ఉంటుంది రేటు. ఈరోజు అయితే 45 రూపీస్ ఇస్తున్నారు. ఈ పచ్చి మ్యాంగో ఇది చూడొచ్చు, 50 రూపీస్ కేజీ ఇస్తున్నారు మ్యాంగో ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. దొండకాయ 35 రూపీస్ కేజీ ఇస్తున్నారు పర్ కేజీ. ఇదైతే కాకరకాయ గుత్తా లెక్క ఇస్తారు, 500 రూపాయలు కవరు. 10 కేజీల 10 పైన 15 కేజీలు ఉంటుంది అది. ఇవైతే 200 రూపీస్కి ఇస్తున్నారు. ఎట్లా ఈ రాడిష్ 60 రూపీస్ ఇస్తున్నారు. ఇవి 200కి ఇస్తున్నారు ఈరోజు. కద్దు సొరకాయలు
రేటు 300 ఉంది. ఒక బ్యాగ్ వచ్చి 15 పూల బస్తా, ఫ్రెష్ క్వాలిటీ. ఈ ఒక 15 డేస్ బ్యాక్ ఒకటి బ్యాగ్ వచ్చి 600 ఉండే. మొన్న వర్షాకాలంగా మొత్తం అంతా మాల్ డ్యామేజ్ అయిపోయి రేటు మొత్తం పడిపోయింది. మొత్తం అంతా రైతులు మొత్తం లాస్లో ఉన్నారు. మార్కెట్ బి ఏం లేదు, వ్యాపారాలు బి ఏం లేదు, మొత్తం సలసల ఉంది మొత్తం వ్యాపారం.
2-3 రోజులు పెరిగింది కదా, కొంచెం పెరిగింది, 50 నుంచి కొంచెం.
జర్ర కొంచెం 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 తేడా వచ్చి కొంచెం అంతా రేట్ కొంచెం రేటు కొంచెం తేడా వచ్చింది జర్ర. మళ్ళా 10-15 డేస్ అయితే మళ్ళీ హెవీ మాల్ వస్తుంది. మళ్ళీ ఫ్రెష్ చలికి మార్కెట్ మన పూలు అనేది జల్లి వస్తాయి అన్నమాట.
పేరు చెప్పాను.
ప్రశాంత్.
ఇదంతా క్యాలీఫ్లవర్ సెక్షన్. ఇది మొత్తం క్యాలీఫ్లవర్ ఉంటాయి కదా, different different cauliflower size wise rate ఉంటుంది. బ్యాగుల వైజ్ ఇస్తారు, గుత్తా లెక్క జోకిస్తారు, చూడొచ్చు మీరు. రేట్ చెప్పు ఈరోజు. 150 పెద్దదా? ఇది 150 రూపీస్ బ్యాగ్ కదా. క్యాలీఫ్లవర్ బ్యాగ్ ఉంది కదా, ఇది 150 రూపీస్కి ఇస్తున్నారు. 10 నుండి 15 కాయలు ఉంటాయి. మొత్తం క్యాలీఫ్లవర్ సెక్షన్. ఇక్కడ ఫ్రెష్ మాల్ దొరుకుతుంది. హోల్సేల్ Gudimalkapur Vegetable మార్కెట్లో ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అవుతుంది మార్కెట్. ఇది చిక్కుడుకాయ, ఇది 25 రూపీస్ కేజీ లెక్క ఇస్తున్నారు. ఇవైతే గుత్తాయి 100 రూపాయలకి ఇస్తున్నారు వంకాయలు. ఇదన్నా షామోట? ఇది 30 రూపాయలు కేజీ లెక్క. అదే కేజీ 30. 15 kgs bag ఇది. లెమన్, ఫ్రెష్ లెమన్ ఇది 600 రూపీస్కి ఇస్తున్నారు. 15 kgs lemons చూడొచ్చు మీరు. బ్యాగుల వైజ్ ఇస్తారు, హోల్సేల్ మార్కెట్ కాబట్టి. ఇది దేశీ గాజర్, ఇది 400 రూపీస్ ఇస్తున్నారు. గుత్తాలో 3. ఇది 500, కొంచెం పెద్దగా ఉంది క్వాలిటీ. సైజ్ వైజ్ దేశీ గాజర్ ఇది. బ్యాగ్ గుత్తాలకే ఇస్తారు ఇక్కడ.
2:35.
ఇవైతే 50 రూపీస్ కేజీ ఇస్తున్నారు పర్ కేజీ. బ్యాగ్ 15 కేజీల వరకు ఉంటుంది.
టమాటా 35 రూపాయలు కిలో అనమాట. 35 నుంచి 30 రూపాయలు కిలో వస్తున్నాం. మనకైతే ఒంగోలుకి నుంచి వస్తుంది అనమాట. క్యారెట్ వచ్చేసి బెంగళూరు క్యారెట్ ఇది. 2 డేస్ అయినా ఏం ఖరాబ్ కాదనమాట. 40 రూపాయలు ఇస్తున్నాం కేజీ. 40 రూపీస్ కేజీ అయితే ఇస్తున్నాం అన్నమాట. ఈరోజు మార్కెట్ చాలా డల్గా ఉందన్నమాట. ఇట్లయితే నడుస్తుంది మనకి. క్యాబేజ్ అయితే మనకి చిత్బుల్లాపూర్కి వెళ్ళి వస్తుంది అన్నమాట. ఇది 12 రూపాయలు కేజీ పడుతుంది మనకి. 12 రూపాయలు అయితే 12 నుంచి 10 రూపాయలు అయితే అమ్ముతున్నాం. గిరాకులు కూడా ఏం లేవు, అడిగేటోళ్ళు కూడా ఎవరు లేరు అనమాట. డల్ ఉంది మార్కెట్ ఈరోజు. ఈ క్యాబేజ్ అనమాట.
INSTA చూసి వచ్చిన బ్రో.
బజ్జి మిర్చి 30 నుంచి 25 రూపాయలు అయితే ఇస్తున్నాం అనమాట.
30 నుండి 25.
30 నుండి 20. కీరా వచ్చేసి 30 రూపాయలు.
30 రూపాయలు.
30 నుంచి గిరాకీ లేదనమాట. 25 రూపాయలు కూడా ఇస్తున్నాం అనమాట కీరా. ఇది బూడిద గుమ్మడికాయ, ఇది వచ్చేసి మనకి 20 రూపాయలు పడుతుంది అనమాట.
కాయ వైజ్ కదా.
కేజీ లెక్కనే, ఇది కేజీ లెక్కనే ఉంటుంది అన్నమాట.
ఇదైతే 18 రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో ఫ్రెష్ ఆలు. ఇదైతే 28 రూపీస్కి ఇస్తున్నారు. ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది స్వీట్ ఇవన్నీ చేస్తారు కదా, సమోసాలు అన్నిటికీ యూజ్ అవుతుంది. ఫంక్షన్స్లో కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ ఆలు, పాడవదు, ఇది ఖరాబ్ అవ్వదు.
ఇది అయితే 20 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో క్యారెట్ రేట్లు. ఇది సెకండ్ క్వాలిటీ. ఇది చూడొచ్చు మీరు, బ్యాగుల వైజ్ జోకిస్తారు. కిలో అయితే 12 రూపాయలు పడవచ్చు. 10 నుండి 12 రూపాయల మధ్యలో ఇస్తున్నారు కిలో. ఇది 300కి ఇస్తున్నారు టమాటా ఫ్రెష్ మాల్ Gudimalkapur wholesale vegetable మార్కెట్లో. టమాటా రేట్లు బాగా ఘోరంగా తగ్గిపోయినాయి. ఈ రేట్ అయితే 300 ఉంది ఈరోజు. Number 1 quality. Box 25 kgs ఉంటుంది. గోరుచిక్కుడు ఇది 25 రూపీస్ కేజీ ఇస్తున్నారు Gudimalkapur wholesale vegetable market. ఇది 20 రూపీస్కి ఇస్తున్నారు మిర్చి ఈరోజు. సిద్దిపేట మిర్చి ఇది హోల్సేల్ మార్కెట్లో గుడిమల్కాపూర్లో చూడొచ్చు మీరు. బ్యాగుల వైజ్ జోకిస్తారు. బ్యాగులు 20 కేజీస్ పైనే ఉంటాయి ఇవి. ఈ 40 రూపీస్ కేజీ ఇస్తున్నారు హోల్సేల్ గుడిమల్కాపూర్ మార్కెట్లో. ఇవన్నా ఇవి వంకాయలు 10 రూపీస్ కేజీ ఈరోజు. బ్రింజాలు ఇది 35 శామగడ్డ. చిక్కుడుగా 25-30 రూపాయలు నడుస్తుంది ఈరోజు హోల్సేల్ మార్కెట్. అరటికాయలు అయితే 260 రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో.
బెండకాయ 30 రూపాయలు కిలో, 30 కిలోలు ఉంటుంది. Number 1 quality.
30 నడుస్తుంది.
30 రూపీస్. కిలో 20 రూపాయలు, 10 కిలోలు ఉంటుంది, 200 కవర్.
బిన్నీస్ ఈరోజు 35 రూపీస్ కేజీ ఇస్తున్నారు. చూడొచ్చు, బ్యాగుల వైజ్ జోకిస్తారు. 40 ఉంటుందన్నా కేజీస్? 50యా బ్యాగ్? 30 కేజీస్ పైన ఉంటుంది బ్యాగ్.